తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రకాల వ్యాపారస్తులకి, అన్ని రకాల కులవృత్తిదారుల వాళ్ళకి జై విశ్వకర్మ నమస్కారం. నేను మీ Kondoju Narasimhachari, Om Vishwakarma TV channel MD. విషయం ఏంటంటే, ఇక్కడ పుట్టి పెరిగినటువంటి కులవృత్తులను, వ్యాపారాలను దెబ్బతీస్తున్నటువంటి రాజస్థానీ వలసదారులు కొన్ని కోట్ల రూపాయల బంగారాలు, నగలు ఎత్తుకొని పారిపోతూ ఉన్నారు. కొంతమంది బంగారం వ్యాపారస్తులను మర్డర్లు చేస్తూ ఉన్నారు. మొన్న యాదగిరి గుట్ట నుండి, యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు నియోజకవర్గం నుండి జిత్తు అనే రాజస్థానీ బంగారం వ్యాపారస్తుడు ఇంచుమించు 35 కోట్ల రూపాయల విలువ చేసే నగలు, డబ్బులు అన్నీ ఎత్తుకొని పారిపోవడం జరిగింది. వాడిని అక్కడ తెచ్చిపెట్టింది ఎవరు? అక్కడ ఎవరైతే ఇప్పుడు బంగారం షాప్ల పేర్లతోని, కిరాణా షాప్ల పేర్లతోని, హార్డ్వేర్ షాప్ల పేర్లతోని బిజినెస్లు నడిపిస్తూ ఉన్నారో యాదగిరిగుట్టలో, వాళ్ళు తీసుకొచ్చినటువంటి వ్యక్తి ఆ జిత్తు అనే వ్యక్తి. బాధితులు రోజు రోజుకు పెరిగి ఎన్ని లబోదిబోమన్నా ఆ యొక్క పారిపోయినటువంటి జిత్తు ఇప్పటి వరకు దొరికిన పాపాన పోలేడు. ఇక్కడ పుట్టి పెరిగిన వ్యాపారస్తులు వ్యాపారాలు నడవక అక్కడ యాదగిరి గుట్టలో చెప్తా ఉంటే బాధ అనిపిస్తుంది, మన వాళ్ళ వ్యాపారాలు ఎందుకు దెబ్బతింటా ఉన్నాయంటే. 50-60 వేలకు గజం పోయే జాగను వాడు షాపు పెట్టుకోవడానికి రాజస్థాన్కి వెళ్ళి వచ్చినోడు 1,50,000 పెట్టి కొనడం, 8-10 వేలున్న సెటర్కు కిరాయి మన వాళ్ళు ఇచ్చే సెటర్లకు 20,000 30,000 కిరాయిలు పెంచడం, ఈ రకంగా వేసి ఇక్కడ పుట్టి పెరిగిన వ్యాపారస్తులను వ్యాపారాలు నడవకుండా చేసి ఆత్మహత్యలు చేసుకునే విధంగా చేస్తూ కోట్ల రూపాయలు కోట్ల రూపాయల బంగారాలు ఎత్తుకొని పారిపోతూ ఉన్నారు. 3-4 నెలల క్రితం వనపర్తి జిల్లాలో హోల్సేల్ బంగారం వ్యాపారస్తుని దగ్గర బంగారు నగలు ఉద్దర తీసుకొని నీ డబ్బులు ఇస్తాం రా అని చెప్పి నమ్మించి ఆ వ్యాపారిని పిలిపించి మంగళగిరి నుండి డబ్బులు ఇచ్చి అతను ఇంకెక్కడెక్కడ డబ్బులు కలెక్ట్ చేసుకొచ్చుకుంటూ అతని దగ్గర ఎంత బంగారం ఉందనేది మొత్తము తెలుసుకొని నువ్వు ఎక్కడికి వెళ్తా ఉన్నావు, ఎక్కడ వదలాలే నిన్ను, మేము కూడా అక్కడనే వెళ్తున్నాం, కాలరా కూర్చో అని చెప్పేసి ఎక్కించుకొని మర్డర్ చేయడానికి ఫ్లైట్లో మర్డర్ చేసేటటువంటి ముఠాను పిలిపించి ఆ యొక్క బంగారు నగల వ్యాపారిని, మన తెలుగువాడిని చంపేసి నగలు పైసలు దోసుకోవడం జరిగింది. ఈ వలస వచ్చిన రాజస్థాన్ వాళ్ళు బ్రిటిష్ వాళ్ళకంటే ప్రమాదకరం. రాజకీయ నాయకులను చూస్తూ ఉంటే ఆశ్చర్యం వేస్తూ ఉంది. కులాల పేర్ల మీద, రిజర్వేషన్ల పేర్ల మీద కొట్లాడుతూ ఉన్నారు. ఉద్యోగాలు పోతున్నాయి, ఏ రిజర్వేషన్ ఎక్కువంటే వాళ్ళకు వెళ్తూ ఉన్నాయి, వీళ్ళకి వెళ్తూ ఉన్నాయి. మరి ఇక్కడ పుట్టి పెరిగినటువంటి కుల వృత్తులు, వాళ్ళ ఈ కుల వృత్తులు దెబ్బతింటున్నాయి, వ్యాపారాలు దెబ్బతింటా ఉన్నాయి. వీళ్లకు అడ్డంకి ఎవరు అంటే రాజస్థాన్కి వెళ్ళొచ్చే వలసదారులు. వీళ్ళని ఎవరు అడ్డుకోవాలి? వీళ్ళ బారి నుండి బయటపడాలంటే ఏం చేయాలి మనం? లోకల్లో ఉన్న వ్యాపారస్తులంతా ఒక జేఏసీగా ఏర్పడి జట్టు కట్టి వీళ్ళను తరిమి కొట్టాలి. వేరే కొత్త రాజస్థాన్ వాడు వచ్చి ఏ మండల కేంద్రంలో కానీ, ఏ గ్రామంలో కానీ, ఏ మున్సిపల్ కేంద్రంలో కానీ, ఏ జిల్లా కేంద్రంలో కానీ షాపులు పెట్టకుండా అడ్డుకోవాల్సిన బాధ్యత మన లోకల్ వ్యాపారస్తుల పైన ఉన్నది అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. లోకల్ వ్యాపారస్తులు పనులు నడవక ఈ రాజస్థాన్ వాళ్ళు వచ్చి దో నెంబర్ మాల్, నకిలీ మాల్, డూప్లికేట్ మాల్ అమ్మడం వలన మన వాళ్ళు వాళ్ళతో కాంపిటీషన్లో తట్టుకోలేక, అన్ని అన్ని కిరాయిలు కట్టలేక, అంతంత అడ్వాన్సులు ఇయ్యలేక రోడ్ల పాలవుతా ఉన్నారు. వాళ్ళేమో సేట్లై కోట్లకు పడిగలెత్తి డబ్బులు బంగారాలు ఎత్తుకొని పారిపోతూ ఉన్నారు. కార్పెంటర్ వృత్తిలో వాళ్ళే, మొబైల్ షాప్ వృత్తులలో వాళ్ళే, బట్టల షాప్ వృత్తులలో వాళ్ళే, బంగారం వృత్తిలో వాళ్ళే, కిరాణం షాపులలో వాళ్ళే, హోటళ్ళు వాళ్ళే, టిఫిన్ సెంటర్లు వాళ్ళే, గప్చుప్ బండ్లు వాళ్ళే, చాట్ బండాలు వాళ్ళే, స్వీట్ హౌజులు వాళ్ళే, ఉన్న బిజినెస్లన్నీ హైజాక్ చేస్తూ ఉన్నారు వాళ్ళు. మరి ఇక్కడ పుట్టి పెరిగిన వాళ్ళు ఏం కావాలి? రాజకీయ పార్టీలు మనకు సపోర్ట్ చేయాలి అనుకుంటే మనం లోకల్ వ్యాపారస్తుల జేఏసీ తయారు కావాల్సిందే. యాదగిరి గుట్ట బాధితులకు న్యాయం జరిగే వరకు పోరాటం చేయవలసిందే వాళ్ళ తరపున.
మన ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఆయన సపోర్ట్తో ఇప్పటి వరకు కూడా అక్కడ షాపులు తెరవనీయకుండా చూస్తూ ఉన్నాడు. వాడిని పట్టుకొచ్చే వరకు మీరు షాపులు తెరవద్దు, మీకు తెలియకుంటే ఎక్కడికి పోతాడు అని చెప్పేసి. అట్లాంటి ఎమ్మెల్యేలు ప్రతి నియోజకవర్గంలో ఉండాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. ఆలేరు ఎమ్మెల్యే గారితో మనం కూడా 2 సార్లు మాట్లాడడం జరిగింది. ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసినాం. మన వ్యాపారాలను మనం కాపాడుకోవాలంటే, ఈ రాజస్థానీ వలసదారుల బారి నుండి కాపాడబడాలంటే లోకల్ వ్యాపారస్తుల JAC తయారు కావాలి. అన్ని కుల వృత్తుల వాళ్ళ వ్యాపారాలన్నీ దెబ్బతీస్తూ ఉన్నారు ఈ రాజస్థానీ వలసదారులు. యాదగిరిగుట్ట ప్రాంతంలో పాపం పిల్లల పెళ్ళిళ్ళ కోసం దాచుకున్న డబ్బులు వాళ్ళ దగ్గర చిట్టీల పేర్ల మీద, బంగారం కొనడానికి స్కీమ్ల పేర్ల మీద బంగారం రైన్లు పెట్టినాయి, ఇంట్రెస్ట్లకు తీసుకొని వాడు రకరకాలుగా నమ్మించి 35 కోట్ల రూపాయలు వేసుకొని పోయిండు అంటే ఎంత ఆశ్చర్యం. వాళ్ళ మద్దతు లేకుండా, వాళ్ళ సపోర్ట్ లేకుండా వెళ్తాడా? వాళ్ళకొకటి హ్యాబిట్స్లో సంఘం ఉంటుంది. ఆ సంఘాలు ఎంత పకడ్బందీగా పెట్టుకురో తెలుసా వాళ్ళు? కార్పెంటర్ వృత్తిదారుల సంఘం రాజస్థాన్ వాళ్ళది, వాళ్ళది వేరే. ఈ పాన్ బ్రోకర్ షాప్ల వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ సంఘం వేరే. దాంట్లోనే అక్కడనే మంచి బిల్డింగ్ కట్టుకొని రకరకాల సంఘాలు, కిరాణా షాప్ల సంఘం వేరే, ఈ ప్లాస్టిక్ సామాన్ల దుకాణాలు వేరే, ఈ జనరల్ స్టోర్లు ఉంటాయి కదా గిఫ్ట్ ఆర్టికల్ షాప్లు, ఆ సంఘం వేరే. ఇట్లా రాజస్థాన్కి వెళ్ళొచ్చిన వాళ్ళు మొత్తం సంఘాలుగా ఉన్నారు. కాబట్టి ఈ యాదగిరిగుట్ట బాధితులకు ఏ జ్యువెల్లర్ షాప్లు, ఏ పాన్ బ్రోకర్ల సంఘం అయితే ఉందో రాజస్థాన్ వాళ్ళది, వాళ్ళందరూ తలా ఇన్ని పైసలేసి తలా ఇంత బంగారం ఇచ్చి బాధితులను ఆదుకోవాల్సిన బాధ్యత వాళ్ళ పైన ఉంది. ఈరోజు యాదగిరిగుట్టలోనే దీక్ష నడుస్తూ ఉంది వాళ్ళది. త్వరలో ఇందిరా పార్క్ వద్ద వాళ్ళతో దీక్ష ఉంటుంది. బాధితులకు న్యాయం జరగకపోతే, న్యాయం జరిగే వరకు అక్కడికి లేచేది ఉండదు. పాపం హైదరాబాద్కి వెళ్ళి వాళ్ళు 20 లక్షల రూపాయలు ఆమె భరోసాతో, ఆమె నమ్మేటోళ్ళు, అరే పలానా జ్యువెల్లర్ షాప్ అయినంత చేయించుకోండి సొమ్ములు అంటే వాళ్ళు డబ్బులు కట్టి ఈమె నమ్మి డబ్బులు కడితే ఆడు బిచాన ఎత్తేసిండు. వాళ్ళందరూ ఆమెను ఇబ్బంది పెడతా ఉన్నారు.
చాలామంది మహిళలు, బిడ్డ ఒక అతను శబరిమల యాత్ర పోతున్నా, మా ఇల్లు బాగలేదు, ఎవరన్నా దొంగలు ఇట్లా పడితే ఇబ్బంది, అరే వీడి దగ్గర మేము సొమ్ములు చేయిస్తాం కదా, వీడి దగ్గర దాచిపెట్టి పోదాం జాగ్రత్త ఉంటే అని చెప్పేసి సొమ్ములు పెట్టిపోయి శబరిమలకి వెళ్ళి వచ్చిన తర్వాత అడిగితే హైదరాబాద్లో లాకాలరా పెట్టి వచ్చినా, ఈడ పెట్టి వచ్చినా, ఇగదేస్తా అగదేస్తా అని చెప్పి బిచానా ఎత్తేసి వెళ్ళిపోయిండు. 26 తులాల బంగారమైనది. మొత్తం ఎవరిది చూడు, 18 తులాలు, 7 తులాలు, 8 తులాలు, 20 తులాలు, 20 లక్షలు, 30 లక్షలు. వాళ్ళకి న్యాయం జరిగే వరకు పోరాటం చేయాలి. రాజకీయ పార్టీలు వాళ్ళకు అండగా ఉండాలి. మనం ఇక్కడ పుట్టి పెరిగిన వాళ్ళమే రాజకీయంలో మాకు అన్యాయం జరుగుతూ ఉంది అంటున్నాం, ఉద్యోగాలలో మాకు అన్యాయం జరుగుతూ ఉంది అంటున్నాం. మరి రాజస్థాన్ వాళ్ళు వస్తే ఇక్కడ వచ్చి తిష్ట వేస్తే ఇక్కడ పుట్టి పెరిగినటువంటి కుల వృత్తుల వాళ్లకు, ఇక్కడ పుట్టి పెరిగినటువంటి వ్యాపారస్తులకు కుల వృత్తులు వ్యాపారాలు దెబ్బతింటున్నాయి కదా. ఇట్టి విషయంలో కూడా రాజకీయ పార్టీలు దృష్టి సారించాలి. ఎవడైతే రాజస్థాన్ వాళ్ళకి మేము సపోర్ట్గా ఉంటామని చెప్పేసి రాజకీయ నాయకులు వాళ్ళ దగ్గర బిచ్చం ఆడుకొని గుడ్విల్లు తీసుకొని పైసలు తీసుకొని వాళ్ళకి సపోర్ట్ చేస్తారో వాళ్ళ మెడల చెప్పుల దండలేసి కొట్టాలి. కొంతమంది లుచ్చాలు ఉన్నారు, వాళ్ళ దగ్గర గుడివిల్లు అడుకుంటారు, బిచ్చం అడుకుంటారు, పైసలు అడుకొని వాళ్ళకి సపోర్ట్ చేస్తూ రాజ్యాంగంలో ఎవడు ఏడైనా బతకొచ్చు అంటారు. అట్లాంటి కొంతమంది లుచ్చలకు ఏం చెప్తా ఉన్నామంటే, మీరు వెళ్ళి రాజస్థాన్లో బతకండి, వాళ్ళని ఇక్కడ పెట్టండి. రాజ్యాంగం ప్రకారం ఎవడు ఏడైనా బతకొచ్చు అనేటోడు వాడు ఫస్ట్ రాజస్థాన్కి పోయి వాళ్ళకి ఇక్కడ మీ ఏమన్నా ఉంటే మీ భూములు, మీ ఇండ్లు, మీ వ్యాపారాలు వాళ్ళకి అప్పచెప్పండి. తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్న దేనికోసం? ఇక్కడ పుట్టి పెరిగినటువంటి వాళ్ళ కుల వృత్తులు దెబ్బతింటా ఉన్నాయి. ఆంధ్ర వాళ్ళు దోసుకపోతుర్రు, నీళ్లు దోసుకపోతుర్రు, నియామకాలు దోసుకపోతుర్రు, ఉద్యోగాలు దోసుకపోతుర్రు. అందరి బతుకులు బాగుపడాలంటే, తెలంగాణ రాష్ట్రం రావాలంటే బీసీ బడుగు బలహీన వర్గాల బిడ్డలు 1200 నుంచి 1300 మంది వరకు చనిపోతే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. కేసీఆర్ ఇంట్లో ఎవ్వరు చచ్చిపోలే. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఎవ్వని బతుకన్నా బాగుపడ్డదంటే ఒక్కని బతుకు కూడా బాగుపడలే, కేసీఆర్ కుటుంబ సభ్యుల బతుకులు తప్ప. కేసీఆర్ రెచ్చగొట్టిండు, హరీష్ రావు రెచ్చగొట్టిండు ప్రజలను, యువతను రెచ్చగొట్టి చంపేసి వాళ్ళు రాజకీయంగా లబ్ధి పొందినరు, ఎకరాలకు ఎకరాలు ఫామ్ హౌజులు నిర్మించుకున్నారు. ఏ కుల వృత్తిని బతుకు బాగుపడలే, ఏ వ్యాపారస్తుని బతుకు బాగుపడలే.
ఆ రోజు నంగనాశేషాలు వేసిర్రు. కుల వృత్తులు బాగుపడాలంటే, కుల వృత్తులకు పూర్వ వైభవం రావాలంటే తెలంగాణ రాష్ట్రం ఒక్కటే మార్గం అన్నారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. ఏర్పడ్డ తర్వాత ఏ రోజు కూడా ఏ కుల వృత్తి కోసం పట్టించుకున్న పాపాన పోలే, ఏ వ్యాపారస్తుని కోసం పట్టించుకున్న పాపాన పోలే. కాబట్టి ప్రజలు, లోకల్ వ్యాపారస్తులంతా ఏకం కావాల్సిన అవసరం ఉన్నది. ఒక JACగా ఏర్పడాలి. ఏర్పడి లోకల్ వ్యాపారస్తుల సైడు ఏ రాజకీయ పార్టీ నాయకుడు ఉంటాడో, రాజస్థాన్ వాళ్ళ వైపు ఏ రాజకీయ పార్టీ నాయకుడు ఉంటాడో మనం తేల్చుకోవాలి. రాజస్థాన్ వాళ్ళ బాధితులు ఎంతోమంది ఉన్నారు. మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఉన్న సంపదను కొల్లగొట్టుకొని పోతా ఉన్నారు వాళ్ళు. ఆంధ్ర వాళ్ళు కాదు తెలంగాణ రాష్ట్ర సంపదను కొల్లగొట్టింది, రాజస్థాన్ వాళ్ళు కొల్లగొడతా ఉన్నారు తెలంగాణ సంపదను మొత్తం. కాబట్టి రాజస్థాన్ వాళ్ళ నుంచి కాపాడబడాలి. ఏ మండల కేంద్రంలో కూడా రాజస్థాన్ వాళ్ళ ఈ షాపులు పెట్టనీయకూడదు. కొత్తగా ఏ షాపు కూడా ప్రారంభించనీయకూడదు, అడ్డుకోవాలి. కిరాయిలకు ఇయ్యొద్దు అని చెప్పాలి. ఆటోలు కట్టి ఊరూర దింపాలి, రాజస్థాన్ వాళ్ళకి ఎవ్వరు కూడా ఇయ్యకండి అని చెప్పేసి. చెప్పుల షాపులల్లో వాళ్ళే, ఆ మెడికల్ షాపులలో వాళ్ళే, ఎన్ని బిజినెస్లు ఎన్ని ఉన్నాయో అన్నిట్లో చొరబడ్డారు. అన్ని బిజినెస్లు అన్ని వ్యాపారాలు హైజాక్ చేసిరు. కాబట్టి వాళ్ళ నుంచి కాపాడబడాలి అంటే లోకల్ వ్యాపారస్తులందరూ కలిసి మండల స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఒక JAC ఏర్పాటు కావాలి. ఏర్పాటై ఉద్యమించాలి. మరో ఉద్యమం తప్పదు. బీసీల ఉద్యమమో ఎస్సీల ఉద్యమమో ఈ ఉద్యమాలు కాదు. కుల వృత్తులు కాపాడబడడానికి, లోకల్ వ్యాపారస్తులు బతకడానికి మరో ఉద్యమం చేపట్టవలసిందే. రాజస్థాన్ వాళ్ళ పైన పోరాటం చేయవలసిందే. వాళ్ళ పెట్టుబడి, వాళ్ళ గుడ్విల్లు ఎవడన్నా తీసుకుంటే వాళ్ళ కుటుంబ సభ్యులను కూడా వాళ్ళకి తీసుకపోయి అప్పచెప్పేమన్నా చేసుకొని తప్ప వ్యాపారస్తులకు నష్టం చేసే పనులు ఏమైనా చేస్తాము అని ఎవడన్నా గుడ్విల్లు తీసుకొని డ్రామాలు చేస్తే లోకల్ వాళ్ళు చెప్పుల దండలు తయారుంటాయని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాం. లోకల్ వాళ్ళ సపోర్ట్తోనే వాళ్ళు చెలరేగిపోతూ ఉన్నారు. లోకల్ వాళ్ళ సపోర్ట్తోనే తమాషాలు చేస్తూ ఉన్నారు. వాళ్ళు గుడ్ will పడేస్తూ ఉన్నారు. లక్షలు లక్షలు గుడ్ will ఇవ్వడం, మీరు మాకు సపోర్ట్గా ఉండండి, మీరు మాకు అండగా ఉండండి అని చెప్పగానే వీళ్ళు సొల్లుగా అరుచుకుంటా పైసలు చూడగానే వాళ్ళకి సపోర్ట్గా ఉండడం.
అట్లాంటి లంగలు ఎవడన్నా ఉంటే మారాలని చెప్తా ఉన్నాం. లోకల్ వాళ్ళకి సపోర్ట్ చేయండి, లోకల్ వ్యాపారస్తులకు సపోర్ట్గా ఉండండి, లోకల్ కులవృత్తిదారులకు సపోర్ట్గా ఉండండి, లోకల్ వ్యాపారస్తులకు మద్దతుగా ఉండండి, లోకల్ కులవృత్తిదారులకు మద్దతుగా ఉండండి అని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. యాదగిరిగుట్ట బాధితులకు న్యాయం జరగాలి, జరిగి తీరాలి. 35 కోట్లు మీదికెళ్ళి వాళ్ళ నాన్న చనిపోయిందంట, వాళ్ళ నాన్న చనిపోతే కూడా వాళ్ళు ఇప్పటివరకు అన్నదమ్ములు అక్కడికి ఓనేలేరంట, ఇదంట అదంట డ్రామాలు చేస్తూ ఉన్నారు. వాడు దొరికే వరకు ఎవ్వడు కూడా గుట్టలో షాపులు తెరవకుండా చూడవలసిన బాధ్యత అందరిపైన ఉంది. లేదంటే వీళ్ళని కూడా తరిమి కొట్టాలి. పోలీస్ వాళ్ళు కూడా సహకరిస్తూ ఉన్నారు, వాళ్ళకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. గుట్టకు మేము కూడా వెళ్ళొచ్చాం, మరొకసారి వెళ్తాం. తప్పకుండా బాధితులతో మాట్లాడి కార్యాచరణ ప్రారంభించడం జరుగుతుంది. ఒకరోజు చలో యాదాద్రి పిలుపు, అందరు లోకల్ వ్యాపారస్తులతోని ఏకం యాదగిరి గుట్ట నుండే లోకల్ వ్యాపారస్తుల JAC, లోకల్ వ్యాపారస్తులు అంటే తెలంగాణలో పుట్టి పెరిగినటువంటి వ్యాపారస్తులు JAC ఒకటి తయారు చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ ఎవడు కొత్తగా వచ్చి రాజస్థాన్ వాడు షాపు పెట్టాలని చూసినా అడ్డుకోవడమే, మన ప్రాంతం వదిలి వెళ్ళే వరకు తరిమి కొట్టడమే. లోకల్ వ్యాపారస్తుల JAC తయారైన తర్వాత హైదరాబాద్లో భారీ ఎత్తున ఒక బహిరంగ సభ కూడా నిర్వహించబోతా ఉన్నాం. త్వరలో కార్యాచరణ ప్రకటిస్తాం. లోకల్లో పుట్టి పెరిగినటువంటి వాళ్ళ వ్యాపారాలన్నీ దెబ్బతింటూ ఉన్నాయి కాబట్టి లోకల్ వ్యాపారస్తుల సమక్షంలో ఆధ్వర్యంలో భారీ బహిరంగ సభ ఉంటుంది. ఆ బహిరంగ సభ తర్వాత ఈ రాజస్థానీ వలసదారుల ఏ రకంగా అడ్డుకోవాలి, ఏ రకంగా ఎదుర్కోవాలి, ఏ రకంగా తరిమి కొట్టాలి అనే కార్యాచరణ ఉంటుంది. అన్ని రాజకీయ పార్టీలను కూడా అట్టి బహిరంగ సభకు పిలుస్తాం. ఏ రాజకీయ పార్టీ నాయకుడైతే రాడో, ఏ రాజకీయ పార్టీ నాయకుడైతే వాళ్ళకు మద్దతు తెలుపుతాడో, వాళ్ళకు అండగా ఉంటాడో వాణ్ణి బొంద పెట్టడమే, వాని పార్టీని బొంద పెట్టడమే లోకల్ వ్యాపారస్తుల పని. లోకల్ వ్యాపారస్తులు ఏం తక్కువ లేరు. ప్రతి నియోజకవర్గంలో అన్ని కుల వృత్తుల వాళ్ళు లోకల్ వ్యాపారస్తులు అందరూ తలుసుకుంటే ఒక 50,000 నుంచి 1,00,000 ఓట్లు వేపించే కెపాసిటీ ఉంటుంది. ఒక ఎమ్మెల్యేను ఓడగొట్టే శక్తి ఉంటుంది, ఒక ఎమ్మెల్యేని గెలిపించే శక్తి ఉంటుంది. ఏ రాజకీయ పార్టీ నుంచి ఏ పదవిలో పోటీ చేసిన వాడిని ఓడగొట్టే శక్తి, గెలిపించే శక్తి లోకల్ వ్యాపారస్తులకు ఉంటుందనే సంగతి కూడా, విషయాన్ని కూడా రాజకీయ పార్టీలు గుర్తుంచుకోవాలని చెప్పి చెప్తా ఉన్నాం. ఇప్పటివరకు ఇంకా ఏ రాజకీయ పార్టీ రాజస్థాన్ వాళ్ళకి సపోర్ట్ ఉంది అనేది ఇంకా బయట పడలేదు. పడుతుంది త్వరలో. పడ్డప్పుడు దోషిగా నిలబెడతాం బజార్లో. ఇగో ఈ రాజకీయ పార్టీ వాడు రాజస్థాన్ వాళ్ళకి సపోర్ట్గా ఉన్నాడు, మన లోకల్ వ్యాపారస్తులకు సపోర్ట్గా లేడు, కాబట్టి ఈ రాజకీయ పార్టీకి మనం సపోర్ట్ చెయ్యొద్దు అని చెప్పేసి కార్యాచరణ ప్రకటించడం కూడా ఉంటుంది. కాబట్టి లోకల్ వ్యాపారస్తులంతా ఏకం కావాలి. కొన్ని చోట్ల కొంతమంది ఇండ్లు కట్టుకున్న వాళ్ళు మాకు ఆ రాజస్థాన్ వాడు కిరాయి ఎక్కువిస్తుండు, అడ్వాన్స్ ఎక్కువిస్తుండు, మీరు ఇయ్యరు కదా మేము వానికే ఇస్తామని. ఒకవేళ వాడు దెంకపోతే, దెంకపోయిన రోజు ఎవరెవరైతే బాధితులు ఉంటారో ఆ బాధితులకు మొత్తం మీరే బంగారాలు పైసలు కట్టించే బాధ్యత కూడా మీ పైననే ఉంటుంది. ఆ రకంగా లోకల్ వ్యాపారస్తుల జేఏసీకి మీరు బాండ్ పేపర్ రాసేవాల్సిన అవసరం ఉంటుంది. ఖచ్చితంగా మేము రాజస్థాన్ వాళ్ళకే కిరాయికి ఇస్తామన్న రోజు మీరు బాజాప్తా ఒక బాండ్ పేపర్ రాసేయాలి. అట్లాంటి కండిషన్లు అన్నీ మాట్లాడి కార్యాచరణ అందరు ముఖ్యులతో మాట్లాడి జేఏసీ అధ్యక్షుడిని ఎన్నుకోవడం, జేఏసీని ప్రకటించడం, ఇవన్నీ ఉంటాయి. తప్పకుండా ప్రతి ఒక్కరు ధైర్యంగా ఉండండి. ఎక్కడన్నా కొత్తగా రాజస్థాన్ వాడు వచ్చి ఇక్కడ షాపు ప్రారంభిస్తున్నాము అంటే వెంటనే Om Vishwakarma TV ఛానల్కు తెలియజేయండి. తెలియజేస్తే అక్కడ వచ్చి కిరాయికి ఇచ్చే వాళ్ళతో, లోకల్ వ్యాపారస్తులతో మాట్లాడి లోకల్ వ్యాపారస్తులను కాపాడుకునే విధంగా, లోకల్ కుల వృత్తిదారులను కాపాడుకునే విధంగా చేసే బాధ్యత మేము అయినంత మట్టుకు అందరినీ కలుపుకొని అన్ని రాజకీయ పార్టీలతో చర్చించి తీసుకునే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నాం. లోకల్ వ్యాపారస్తుల నాయకత్వం వరదిల్లాలి. లోకల్ వ్యాపారస్తులకు, లోకల్లో ఉన్నటువంటి కుల వృత్తిదారులకు పూర్వవైభవం రావాలి అని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం.